Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. లాస్ట్ టైము మనం ఇక్కడ Cruise షిప్లు చూసాం కదా. నేను మన ఆ ఏరియా మొత్తం చూపించినప్పుడు పెద్ద Cruise షిప్లు ఏం కనిపించలేదు. అప్పుడు నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, మన సబ్స్క్రైబర్స్కి పెద్ద పెద్ద షిప్పులు చూపించలేకపోయానని. ఇప్పుడు నా వెనక పక్క చూస్తుంటే కనుక పెద్ద షిప్ అయితే ఉంది, ఇంచుమించు పెద్ద సిటీ లాగానే ఉందన్నమాట. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాము. ఇది లాంగ్ నుంచి వ్యూ అన్నమాట. ఒకసారి ఇక్కడి నుంచి అయితే చూడండి, దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా నేను చూపిస్తాను. మచ్చా, నీకు లాస్ట్ టైం ప్రామిస్ చేశాను పెద్ద పెద్ద షిప్పులు చూపిస్తానని. ఇక అక్కడికే వచ్చాను. మన కోసం పెద్ద షిప్ వచ్చింది, మహాలక్ష్మి వచ్చింది. ఆ మహాలక్ష్మి మీరు కూడా చూడండి ఒకసారి, బ్యాక్ కెమెరాలో చూడండి, మీకు తెలుస్తుంది ఎంత పెద్ద షిప్ మచ్చా. చూడు మచ్చా, ఆహా, ఎంఎస్సి విక్టోరియా అంట మచ్చా. చాలా బాగుంది, సూపర్. ఉదయం ఏడు ఏడున్నర అయితే అవుతుంది టైము. ఇగో చూడండి ఎలా ఉంది షిప్పు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు అంతస్తులా. దేవుడా రే అమ్మ, మా ఊరంతా మొత్తం మా ఊరంతా కలిపినా సరే ఉండదురా బాబు, ఇంత పెద్ద షిప్పా. ఎలా ఉంది మచ్చా? సూపర్ ఉంది. ఈ సరౌండింగ్ కూడా చూసేయ్ ఒకసారి, చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పటికి చిన్న చిన్న పడవలే కనిపించాయి, పెద్ద పడవ కనిపించలేదు. ఇప్పుడు మాత్రం చాలా పెద్ద పడవ కనిపించింది. ఇగో టూరిస్ట్ బస్సు ఇదే, డబుల్ టెక్కర్. ఎప్పుడైతే టూరిస్టులు వస్తారో ఈ డబుల్ టెక్కర్ వస్తుంది అనమాట. ఇంక ఇది ఎక్కించుకుని మొత్తం సిటీ మొత్తం డిజర్ట్ మొత్తం అన్ని చూపించేస్తాయి. ఇగో ఇంక ఎలాంటి బస్సులు అన్నీ వస్తూనే ఉంటాయి, ఇంకా వాళ్ళని ఎక్కించుకుంటాయి. ఇలాంటి బస్సులు వచ్చి ఇంకా ఆ టూరిస్టులను ఎక్కించుకుండి మొత్తం సిటీ మొత్తం Qatar మొత్తం రౌండ్ వేసేస్తాయి. బస్సులు వెళ్ళిపోతున్నాయి, బస్సులు వాళ్ళని ఎక్కించుకోవాలి కదా మరి, బస్సులు తెగ వెళ్ళిపోతున్నాయి. ఇంచుమించు పది బస్సుల దాకా వెళ్ళినాయి ఇప్పుడు దాకాను. ఇప్పుడు వాళ్ళని అక్కడి నుంచి ఎక్కించుకుంటే మొత్తం సిటీ అంతా తిప్పేస్తాయి. ఇంకా ఇందులో అమెరికన్ పాపలు, యూరోపియన్ పాపలు, ఇంగ్లీష్ పాపలు, అదే అందరూ ఉంటారు, అందరూ ఉంటారు ఇందులోను. వాళ్ళు వచ్చిన తర్వాత బయట తిరుగుతారు, అప్పుడు చూడాలి మచ్చా. అబో ఒక రకం టైం అయితే ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. మేడం ఇప్పుడే జస్ట్ అలాగ ఆఫీస్లో దించి ఇలా కార్నిష్లో చూడగానే ఇలాంటి పెద్ద షిప్ అయితే మనకి కనిపించింది. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి చూపించాలి అర్జెంటుగానే ఇంకా ఇలా వచ్చేసాను మేడం నాకు వదిలేంటనే. నాకైతే ఇప్పుడు టైం అయితే అయిపోతుంది. ఇంకో మేడం ఉన్నారు, ఆ మేడం కూడా నేను ఆఫీస్కి తీసుకెళ్ళాలి కదా. లాస్ట్ టైం డ్రైవర్ డ్యూటీలు ఎలా ఉంటాయని కూడా చూపించాను, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. బాబా బాబా ఎంత పెద్ద షిప్పు, ఎంత పెద్ద షిప్పు. అగో చూడండి, అదే ఇమిగ్రేషన్ ఆఫీస్ అన్నమాట. అక్కడే ఇమిగ్రేషన్ మొత్తం పూర్తి చేసుకుండి ఇంకా వాళ్ళు బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చిన వాళ్ళని మొత్తం ఇదిగో ఎలాంటి బస్సుల్లోనూ మొత్తం సిటీ మొత్తం తిప్పుతారన్నమాట. బాయ్ బాయ్ టూరిస్ట్, బాగా ఎంజాయ్ చేయండి. ఏమైనా వీలుంటే ఫోన్ చేయండి, నా కారు వేసుకొస్తాను, దున్నేద్దాం. చూడండి ఎంత బాగుందో, super ఉంది.
Qatar port ఏరియాని.
ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో అయితే షిప్లు అయితే ఏం రాలేదు, ఇక్కడైతే ఖాళీగా అయితే ఉండేది అప్పుడు. ఇప్పుడైతే షిప్ వచ్చింది కాబట్టి ఇంకో వీడియో అయితే చేస్తున్నాను. ఈ ఏరియా మొత్తానికి తీసిన వీడియో లింక్ అయితే కామెంట్ బాక్స్లో పెడతాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి, మీకు చాలా క్లారిటీగా అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇంకా నేను వేరే డ్యూటీకి వెళ్ళాలి. ఉంటాను, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకోండి.